వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రానికి ఫిబ్రవరి చివరి వారంలో అకాల వర్షాల ముప్పు పొంచి ఉందా? బంగాళాఖాతంలో నాలుగో వారం అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందా? ఆ అల్పపీడనం ఎటువైపుగా వెళ్ళే అవకాశం ఉంది? తెలుగు రాష్ట్రాల్లో గత యాభై రోజుల నుంచి మనం చెప్తున్న విధంగానే ఫిబ్రవరి నెలలోనే చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ఎండల తీవ్రత మొదలవటం జరిగింది. దాదాపు ముప్పై ఐదు డిగ్రీల వరకు కూడా ఎండల తీవ్రత అయితే మారి మరికొద్ది రోజుల్లోనే ఇది ముప్పై ఏడు డిగ్రీల నుండి నలభై డిగ్రీల వైపుగా మనకి ఫిబ్రవరి చివరి వారంకి చేరుకునే అవకాశం ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ఎండల తీవ్రత ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది, ప్రజలు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి ఎండలకు, అలాగే అకాల వర్షాలు ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ముందుగా అల్పపీడనం గురించి నేను మీకు అప్డేట్ ఇస్తాను, ఆ తర్వాత అకాల వర్షాల గురించి అప్డేట్ ఇస్తాను, ఆ తర్వాత చివర్లో ఎండల తీవ్రత గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ముందుగా బంగాళాఖాతంలో మనకి చివరి వారం అయితే మనము ఏదైతే ఇప్పటికే మీ అందరికీ పది రోజుల క్రితమే అప్డేట్ ఇచ్చాను, మనకి నాలుగో వారం స్టార్టింగ్లో అంటే మనకి ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఒక అల్పపీడనం అయితే బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉందని మీకు ఇప్పటికే పది రోజుల క్రితమే మనం అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే మనకి పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడేది ఇరవయో తారీఖు నుంచి ఇరవై నాలుగో తారీఖు మధ్యలో ఇది శ్రీలంక వైపుగా లేదా తమిళనాడు వైపుగా లేదంటే శ్రీలంక కంటే దిగువ ప్రాంతం వైపుగా ఇది వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఏపీ వైపుగా కూడా ప్రస్తుతం అయితే కొన్ని వెదర్ మోడల్స్ అయితే ఎక్కువగా సూచించట్లేదు. కాబట్టి ఏపీ వైపుగా ఏమైనా వస్తుందా, ఒకవేళ తమిళనాడు వైపుగా వస్తే ఎక్కడ మనకి ఏపీలో వర్షాలు నమోదవుతాయి అనేది మనకి ఇంకొక వారం రోజుల్లో ఇంకాస్త క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇంకొక నాలుగైదు రోజుల్లో అంటే పదిహేడు ఈ తారీఖు కల్లా ఒక క్లారిటీ ఏ ఏ జిల్లాల్లో ఒకవేళ ఈ అల్పపీడనం వస్తే వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి ఎక్కువగా ఇది శ్రీలంక వైపుగా లేదా తమిళనాడు వైపుగా వెళ్ళి తీరాన్ని తాకే అవకాశం మనకి పంతొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు మధ్యలో ఉంది. ఇది ముఖ్యంగా మనకు ఏదైతే తమిళనాడులోని ఉత్తర ప్రాంతం వైపుగా లేదంటే ఏపీ వైపుగా వస్తే మాత్రం మనకి ఏపీలో నాలుగో వారం మొదట్లో ఈ అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఇది అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి నేను మరొక మూడు నాలుగు రోజుల్లో ఇంకొక వీడియో చేస్తాను. ఆ వీడియోలో ఒకవేళ తమిళనాడు వైపుగా ఏపీ వైపుగా వస్తే వర్షాలు జిల్లాల వారీగా అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఇప్పటికే మార్చ్, ఏప్రిల్, మే నెలల్లో అకాల వర్షాలు ఉండబోతున్నాయని ఇప్పటికే మనము గత రెండు నెలల క్రితం నుంచి వీడియోస్లో మనం మాట్లాడుకుంటున్నాం. మార్చ్ నుంచి కూడా అకాల వర్షాలు మొదలవబోతున్నాయని మనం ఏదైతే అంచనా వేసామో ఆ విధంగానే మనకి ఫిబ్రవరి చివరి వారం అంటే దాదాపు ఇరవై ఐదు తర్వాత నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే తెలంగాణ రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో అకాల వర్షాలు ఉండటానికి సూచనలు ఉన్నట్లు కొన్ని వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. కాబట్టి అకాల వర్షాల సందర్భంలో ఈ అకాల వర్షాల వల్ల రైతులకి కొంత ఇబ్బంది జరిగే అవకాశం ఉంది. ఆ ఇబ్బంది ఏ విధంగా ఉంటుందంటే ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో భారీగా ఎండలు ఉన్నాయి కదా అని రైతులందరూ కూడా పొలంలో మందు జల్లు వస్తారు. కానీ సాయంత్రం మూడయ్యేపాటికి ఆ మందంతా కూడా కొట్టుకుపోయే అంత ఒక గంటలోనే ఒక భారీ వర్షం, అక్కడక్కడ వడగళ్ళు, పిడుగులు ఇలాంటి వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇది ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత నుంచి ఇరవై ఎనిమిది మధ్యలో మనకి వర్షాలు ఉండటానికి కొన్ని వెదర్ మోడల్స్ అయితే సూచిస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణతో పాటుగా రాయలసీమలోని పలు జిల్లాల్లో మనకి ఇరవై ఐదు తర్వాత వర్షాలు ఉండటానికి ప్రస్తుతానికైతే కొన్ని సూచిస్తున్నాయి, మరికొన్ని సూచించట్లేదు. కాబట్టి ఈ అకాల వర్షాలు మాత్రం ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల తీవ్రతని భారీగా పెంచుతుంది. సాయంత్రం రాత్రి సమయంలో వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. ఉదయం సమయంలో ఈ ఎండల తీవ్రత తర్వాత కొండల ప్రాంతాల్లో కానీ, అలాగే ముఖ్యంగా ప్రాజెక్టులకు కొంచెం దగ్గరలో ఉన్న ప్రాంతాల్లో కానీ మనము ఆకస్మికంగా వర్షాలనైతే పూర్తిగా మేఘాలు ఏర్పడి వర్షాలనైతే చూస్తాం. ఈ వర్షాల సందర్భంలో మనము చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అకాల వర్షాల సందర్భంలో పిడుగులు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. అలాగే ఒక అరగంట గంటలోనే కొంచెం ఎక్కువ సమయాల్లో మనకి వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి రానున్న ఈ మూడు నెలలు చాలా కీలకం. ఎందుకంటే వర్షాకాలంలో పడే వర్షాలు అందరికీ తెలుస్తాయి. కానీ ఈ అకాల వర్షాల సందర్భంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో మీరు పూర్తిగా ఎండల వల్ల గొడుగును ఏదైతే ఎండల తీవ్రత నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవటానికి గొడుగుని తీసుకుని బయటకు వెళ్తే సాయంత్రం రాత్రి సమయంలో అదే అదే గొడుగు మీకు ఏదైతే వర్షం పడుతుందో ఆ వర్షం నుంచి పూర్తిగా రక్షణగా మారి మిమ్మల్ని రక్షిస్తుంది. కాబట్టి ఈ అకాల వర్షాలు అనేవి మనకి ఫిబ్రవరి ఇరవై ఐదు నుంచి ముఖ్యంగా మనకి తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఏదైతే హైదరాబాద్ జిల్లా కానీ, ఇటు మనకి మహబూబ్ నగర్, ఆదిలాబాద్, కరీంనగర్, అలాగే ఇటు ఖమ్మం కానీ, నల్గొండ ఇలాంటి ప్రాంతాలు, ఏపీలోని ఉమ్మడి కర్నూలు జిల్లా, అలాగే ఏపీ తెలంగాణ బార్డర్లోని ఏపీలోని పలు జిల్లాల్లో కానీ ఇలాగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ అకాల వర్షాలు కూడా మనకి అన్ని ప్రాంతాల్లో ఉండవు. ఉదాహరణకు మీ ఇంటి ముందు ఒక భారీ వర్షం ఉంటే మీ ఇంట్లో అసలు వర్షం ఉండదు, ఒక్క చుక్క చినుకు ఉండదు. మీ పక్క ఊర్లో కొంచెం విస్తారంగా ఒక అరగంట పాటు భారీ వర్షం ఉంటే మీ ఊర్లో అసలు వర్షం ఉండదు. మీ పక్క జిల్లాలో కొంచెం ఎక్కువ వర్షం ఉంటే మీ జిల్లాలో అసలు వర్షం ఉండదు. మీ పక్క రాష్ట్రం అంటే తెలంగాణలో వర్షం ఉంటే మీ పక్క రాష్ట్రం హైదరాబాద్, అదే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్ నగరంలో వర్షం ఉంటే విజయవాడ నగరంలో ఉండదు. అలాగే మీ పక్క రాష్ట్రం తెలంగాణలో ఉంటే ఏపీలో ఉన్ ఉండకపోవచ్చు. కాబట్టి ఈ అకాల వర్షాలు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా సడన్గా వాతావరణం మారుతుంది. ముఖ్యంగా మీ ఇంటి ముందు వర్షం ఉంటే మీ ఇంటి దగ్గర వర్షం ఉండదు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు అయితే ఉంటాయి. కాబట్టి నేను డీటెయిల్గా రానున్న రోజుల్లో వీడియోస్ అయితే చేస్తాను, ఎందుకంటే చాలా కంటెంట్ అయితే ఉంది. అదంతా అప్డేట్ ఇవ్వాలంటే ముఖ్యంగా ఇంకా చాలా సమయం అయితే అయిపోతుంది. కాబట్టి దాని గురించి నేను సపరేట్ వీడియో అయితే చేస్తాను. ఇరవై ఐదు నుంచి కూడా మనకి పలు వెదర్ మోడల్స్ ప్రకారం అకాల వర్షాలు మొదలవబోతున్నాయి. ఇప్పటి నుంచి కూడా మార్చ్, ఏప్రిల్, మే నెలలో అకాల వర్షాలు, జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో మనకి నైరుతి ఋతుపవనాల వర్షాలు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈశాన్య ఋతుపవనాలు. నేను ఇప్పటికే చెప్పాను, జనవరి, ఫిబ్రవరి మాత్రమే మీకు అప్డేట్స్ ఇవ్వడానికి కొంత సమయం ఉంటుంది. మార్చ్ మొదలైందంటే డిసెంబర్ వరకు కంప్లీట్ క్యాలెండర్ మొత్తం Nani Weather Info fill అయిపోయింది. కంప్లీట్గా మీకు అప్డేట్స్ ఇవ్వటానికి అని నేను ఇప్పటికే చెప్తున్నాను. మనం అంచనా వేసిన విధంగానే అకాల వర్షాలు మరికొద్ది రోజుల్లోనే మొదలైపోబోతున్నాయి. కాబట్టి రైతులు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని దాని గురించి నేను అప్డేట్ ఇస్తాను. ఇక ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, చివరి పాయింట్. ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో పెరగబోతుంది. ఫిబ్రవరి నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో మనకి ముప్పై ఐదు డిగ్రీలు దాటబోతున్నాయని మనం గడిచిన ఇరవై రోజుల నుంచి కూడా మీ అందరికీ వీడియోస్లో ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం ఫిబ్రవరి నుంచే ఎండల తీవ్రత పెరగబోతుంది, చాలా ప్రాంతాల్లో అత్యధికమైన ఉష్ణోగ్రతలు నమోదవబోతున్నాయని ఇప్పటికే మనం చూసుకుంటే రాయలసీమతో పాటుగా నెల్లూరులోని పలు ప్రాంతాలు కానీ, కర్నూలు కానీ, అలాగే కడప ప్రాంతం కానీ, తిరుపతి కానీ, అలాగే ఇటు ముఖ్యంగా విజయవాడ లాంటి ప్రాంతం కానీ, హైదరాబాద్ కానీ, నల్గొండ, ఖమ్మం ఇలాంటి వరంగల్ కానీ, ఆదిలాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ చాలా ప్రాంతాల్లో ఇప్పటికే ముప్పై రెండు డిగ్రీల నుంచి ముప్పై ఐదు డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు స్థిరంగా కొనసాగుతున్నాయి. రానున్న పది రోజుల్లోనే ఇవి ముప్పై ఏడు డిగ్రీలకు కూడా చేరుకోబోతున్నాయి. ఫిబ్రవరి చివరి వారంకి చాలా ప్రాంతాల్లో ముప్పై ఏడు డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవబోతున్నాయి. మార్చ్ మొదటి వారానికి నలభై డిగ్రీల వరకు, మార్చ్ మొదటి భాగం మొదటి వారం లేదా రెండో వారానికి పలు ప్రాంతాల్లో నలభై డిగ్రీల వరకు కూడా చేరుకునే అవకాశం ఉంది. మార్చ్, ఏప్రిల్, మే ఇటు జూన్ ఈ జూన్ నెల వరకు, జూన్ పదిహేను వరకు కూడా ఎండల తీవ్రత అయితే అధికంగా ఉండబోతుంది. సాయంత్రం రాత్రి సమయంలో పలు చోట్ల అకాల వర్షాలు ఎండల తర్వాత ఉండబోతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఎండలకు చాలా ప్రాంతాల్లో నీళ్ల కష్టాలు, ముఖ్యంగా చాలామంది రైతులు ఎవరైతే వరి రైతులు కానీ, అలాగే ముఖ్యంగా ఇతర పంటలు టమాటో సాగు చేసిన వాళ్ళు, ముఖ్యంగా మిరప రైతులు కానీ కొంతమేర చివరిలో సాగునీటికి ఒకవేళ అకాల వర్షాలు కొంచెం ఎక్కువ ప్రాంతాల్లో లేకపోతే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి కొంతమేర సాగునీటికి రైతులు, అలాగే తాగునీటికి ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో కానీ పలు ప్రధాన నగరాల్లో, మనకి రాయలసీమలోని పలు పట్టణాల్లో కొంతమేర తాగునీటికి ఇబ్బందికర పరిస్థితులు మనం చూడటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా హైదరాబాద్ నగర ప్రజలందరూ కూడా నీటిని చాలా పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో కొంతమేర నీటి కొరత ఏర్పడే అవకాశం ఉంది. సాగునీటికి, తాగునీటికి ముఖ్యంగా రైతులు, ప్రజలు ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా నీళ్లను పొదుపుగా వాడండి, జాగ్రత్తగా వాడుకోండి. ఇలా మనం వాడుకోకపోతే భవిష్యత్తులో నీళ్లను పూర్తిగా కూడా ఎప్పుడెప్పుడు మనకి అందుతాయా అని ఎదురు చూపులు చూసే పరిస్థితి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ వీడియోలో మీ అందరికీ కూడా అల్పపీడనం ఎప్పుడు ఏర్పడబోతుంది, అలాగే అకాల వర్షాలు ఫిబ్రవరి చివరి వారం నుంచి ఉండబోతున్నాయి, అలాగే మూడో పాయింట్ మీకు వచ్చేసరికి ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో పెరగబోతుంది అనేది ఈ మూడు పాయింట్స్ కూడా అప్డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా అకాల వర్షాలు ప్రారంభమయ్యే ముందు మీకు అప్డేట్ ఇస్తాను, ఏదైతే అల్పపీడనం గురించి మీకు అప్డేట్ ఇస్తాను. అలాగే అప్పటి వరకు ఎండల తీవ్రత అయితే తెలుగు రాష్ట్రాల్లో పెరగబోతుంది. ప్రజలందరూ మధ్యాహ్నం సాయంత్రం సమయంలో పలు జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ కూడా నీటిని పొదుపుగా వాడుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులందరికీ, ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను మన ఛానల్ని ఆదరిస్తున్న తెలుగు రాష్ట్రాల రైతులకి, ప్రజ ప్రజలందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you అండి.